నమస్తే తెలంగాణ ప్రజలారా, నేను మీ JournalistRanjith. నిజాలను నిర్భయంగా చెప్పే YRTV. అసలు 150 రోజులలో ఏం జరిగింది? ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు ఈ ప్రభుత్వానికి కనిపించడం లేదా? రైతుల ఆత్మహత్యలపై ఎందుకు నోరు మెదపలేదు ఈ ప్రభుత్వం? కరెంటు కోతలు, ఎండుతున్న పంటలు, PR stunt కోసం తెలంగాణ ప్రజలను బలి చేస్తున్న కాంగ్రెస్. తెలంగాణ సంపద దోచుకోవడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమా? కేసీఆర్ పై కుట్రలు దేనికి సంకేతం? 100 రోజులలో 6 గ్యారంటీలు ఎక్కడా? భయంతోనే కేసీఆర్ పై నిషేధమా? కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై ఎందుకు స్పందించలేదు కాంగ్రెస్ పార్టీ? ఆ 2500 కోట్లు ఢిల్లీకి చేరాయా? ఏటా 40,000 కోట్లు దోచుకోవడం కోసమే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తెచ్చాడా రేవంత్ రెడ్డి? రైతు బంధు కోసం 7,000 కోట్లు ఎక్కడా అని అడుగుతున్న అన్నదాతలు. రైతు బీమాతో 734 కోట్లు ఎవరు మింగారు? ఫేక్ వార్తలు, ఫేక్ వీడియోలతో తెలంగాణ సోషల్ మీడియా భగ్గుమంటోంది. నిజమేంటో అబద్ధమేంటో తెలియదంటున్న తెలంగాణ ప్రజలు. అందుకోసమే వస్తుంది సరికొత్త అధ్యయనానికి తెరలేపుతూ, నిజాలను నిర్భయంగా చెప్తూ మీకోసం, మీతో, మీలో ఉండడానికి వస్తుంది YRTV. ఈ కథనాలపై వాస్తవాలు తెలుసుకోండి. YRTVని వీక్షించండి, నిజాలు తెలుసుకోండి.